Leela's Little Anim. మూడు తోకల ఎలుక. ఒకప్పుడు ఒక చిన్న కలుగులో ఎలుక దంపతులు ఉండేవారు. వాళ్ళకి ముగ్గురు బుజ్జి ఎలుక పిల్లలు ఉన్నారు. అందులో పెద్దవాడు కొంచెం వింతగా ఉండేవాడు. ఎందుకంటే ఆ ఎలుకకి మూడు తోకలు ఉండేవి. మూడు తోకలున్నాయంటే ఎంత విచిత్రమో కదా! అందుకే మిగతా ఎలుకలు ఆ బుజ్జి ఎలుకను ఎగతాళి చేసేవి. చూడు చూడు, మూడు తోకల ఎలుక వచ్చేస్తోంది అని నవ్వుకునేవి. అదికాక ఆ ఎలుక బాగా తినేవాడు. ఎంత తిన్నా తృప్తిపడేవాడు కాదు. అందుకే అమ్మా నాన్న చాలా ఇబ్బంది పడేవారు. ఈ పిల్లాడికి ఎంత పెట్టాలో, ఎక్కడి నుండి తేవాలో అని బాధపడుతూనే ఉండేవారు. ఆ ప్రదేశానికి ఒక పెద్ద పాము వచ్చింది. అది ప్రతిరోజు ఒక ఎలుకను పట్టేసి తినడం మొదలుపెట్టింది. ఆ ప్రాంతంలోని ఎలుకలు భయపడి ఇక మనం ఎలా బ్రతుకుతామో అని వణికిపోతూ ఉండిపోయాయి. రోజురోజుకి ఎలుకల సంఖ్య తగ్గుతూ వచ్చింది. అప్పుడే ఆ మూడు తోకల ఎలుక ముందుకు వచ్చింది. ఇలా భయపడి కూర్చుంటే పనేమీ లేదు, ధైర్యంగా పోరాడాలి అని అన్నాడు. ఎగతాళి చేసిన అదే ఎలుక ఇప్పుడు ముందుకు వస్తుందని ఊహించలేదు. ఆ మూడు తోకల ఎలుక పాముకి ఎదురు వెళ్ళింది. పాము ఆ మూడు తోకలను చూసి కంగారు పడింది. ఇంత పెద్ద తోకలున్న ఎలుక, దీని దగ్గర ఏదో శక్తి ఉంటుంది కావచ్చు అని భయపడింది. నాలుకను హిస్ హిస్ అని పొడుస్తూ భయపెట్టడానికి ప్రయత్నించింది. పాము ఒక్కసారిగా దూకి కొరకబోతే తన తోకలతో దుమ్ములేపి పాముకి కళ్లలోకి దూకించాడు. పాము కాసేపు ఏమీ కనిపించక వణికిపోయింది. పాము చివరికి అక్కడి నుంచి పారిపోయింది. ఆ రోజు నుండి ఎవ్వరూ ఆ ఎలుకను ఎగతాళి చెయ్యలేదు. ప్రతి ఇంటి నుండి ఆ ఎలుకకు రోజూ రుచికరమైన ఆహారం వచ్చేది. మళ్ళీ ఆనందంగా సంతోషంగా జీవించింది. మనలో ఎవరు భిన్నంగా ఉన్నా అది లోపం కాదు. సమయానికి ధైర్యం, ఆత్మవిశ్వాసం ఉంటే అదే మనకి బలమవుతుంది.
ఇలాంటివి మిస్ కావద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.